తెలుగు ప్రజలందరికీ నమస్కారం, ముఖ్యంగా హిందూ బంధువులందరికీ నమస్కారం. ఎందుకంటే మన యొక్క సనాతన ధర్మంతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతోనే ఒక దేవాలయ నిర్మాణం మేము చేయడం జరిగింది. అది మధ్యనే ఆగిపోయింది. దీని గురించి గౌరవ రాధా మనోహర్ దాస్ గారు మరియు బొంబాయి నుంచి వచ్చిన సద్గురి గారి మాటలు వినండి. వారు కూడా ఈ యొక్క గుడి నిర్మాణం గురించి ఏ విధంగా చెప్పారో దయచేసి ఇది వినండి.
आप सभी सज्जनों से, भगवत बंधुओं से, भगवत प्रेमियों से मेरा विशेष रूप से ये अनुरोध है, प्रार्थना, आप लोग सहयोग करें, धर्म की सेवा के लिए आगे बढ़ चढ़ करके आएं और शीघ्रता के साथ उस मंदिर का निर्माण में आप लोग इन सब की सहयोग करें, अपना जीवन को सफल बनाएं। जय राधे श्याम।
జై శ్రీరామ్.
జయ రాధేశ్యామ్. ప్రియ హిందూ బంధులారా, మన మంగాపూర్ తండా ఖమ్మం జిల్లా, ఆ తండాలో దేవాలయం కట్టడానికి శంకుస్థాపన చేసినప్పుడు మేము రావడం జరిగింది సంవత్సరం క్రితం. అయితే ఆ గుడి ఇంకా పూర్తి అవ్వలేదు. వివిధ స్థాయిల్లో మీరు చక్కగా ఆర్థికంగా బలపడి ఉన్నటువంటి వారందరూ తలో చెయ్యి వేసి మీ సొమ్ము గదిలోంచి కొంచెం తీసి గుడికి పెడితే మీకు పుణ్యం, మీ జీవితం ధన్యం. అందుకని వారి యొక్క ఆరాటం, మా యొక్క పోరాటం, ఈ యొక్క సంస్కృతి పరిరక్షణ.
మిత్రులారా, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా దగ్గర కొంతమంది మత మార్పిడులకు పాల్పడి అసలు మనకు ఉన్నటువంటి ఆచార వ్యవహార శైలిని మనలో కలిపే విధంగా మన సంస్కృతి సంప్రదాయాలను మొత్తం టోటల్గా పాటించకుండా మన తాత ముత్తాతలు నడియాడిన నేల మీద వారు చేసినటువంటి త్యాగాలకు గుర్తుగా ఏ ఆనవాలు లేకుండా మారిపోవడం బాధాకరం. కాబట్టి ఒక దేవాలయం నిర్మాణం మేము చేపట్టాము. అటువంటి నిర్మాణానికి గౌరవ రాధా మనోహర్ దాస్ గారు కూడా రావటం, ఎందరో పండితులు కూడా వారి యొక్క దీవెనలను, వారి యొక్క ఆశీర్వచనములను కూడా అందించారు. ఈ గుడి నిర్మాణం మొదలు పెట్టేటప్పుడే పండితుల సమక్షంలో చేశాము, కానీ ఆగిపోవడం బాధాకరం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి ఒక పెద్ద గురువారి దగ్గర వచ్చాను. సార్ ఈ యొక్క దేవాలయంకి అర్చకులుగా ఉన్నారు. సార్ ద్వారా ఒక దేవాలయం తొందరగా పూర్తి కావాలని, ఈ దేవాలయం లాగా దినదినాభివృద్ధి చెందే విధంగా మీరు నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాయ గారు.
దేవాలయము ఆగిపోవడము అనేది ఒక కుటుంబంలో ఒక సంస్థ ఆగినట్టు కాబట్టి మన ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో అందరూ పాల్గొని, భక్త మహాశయులందరూ పాల్గొని తలా కొద్దిగా సహాయ సహకారాలు అందించి దేవాలయాన్ని దేవాలయాన్ని అభివృద్ధి చెందుతా చెందుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. అదేవిధంగా సనాతన ధర్మాన్ని పాటించే విధంగా మన దేవాలయాలను ప్రతి దగ్గర కాపాడుకుంటే మన కుటుంబంలో మన గ్రామాలు కానీ మన దేశం కానీ ఎంతో వృద్ధిలోకి వస్తుంది. అదేవిధంగా ఈ దేవాలయానికి చాలా కష్టపడి ఆ ఎంతోమంది ఎంతో మందిని పిలిచేసి పిలిచేసి గురువులను పిలిచేసి ఎంతో అధిష్టానంగా దేవాలయాన్ని వృద్ధి చెందాలని మనస్సంకల్పించుకున్నారు. కాబట్టి సహాయ సహకారాలు అందించి ఆ దేవాలయ అభివృద్ధికి పాటవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది శ్రీ చక్రాధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయము. ఇది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా వెలుగుతూ భక్తులకు ఎంతో సకల కోరికలు తీరుస్తూ శ్రీ చక్రాధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. అదేవిధంగా ఆ విధంగా ఇప్పుడు కట్టే దేవాలయం కూడా దినదిన అభివృద్ధి అయ్యి మనసులో ఉన్న సంకల్పాలు అన్నీ కూడా నెరవేర్చే విధంగా ఆ స్వామిని వేడుకుంటే మనకు అన్ని విధాలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దేవాలయ శక్త్యానుసారము శక్త్యానుసారం ఉన్నది పెట్టాలని కాదు, తన శక్తి ఎంత ఉంటే అంత చేసేసి ఆ దేవాలయ అభివృద్ధి కావాల్సిందిగా అందరికి కూడా గ్రామ గ్రామాన ప్రజలకు మరియు హైదరాబాద్ వాసులకు ఆ ఉండే జిల్లా వాసులకు కూడా ఈ విషయాన్ని అందరూ గమనించి ఈయన చేస్తున్నటువంటి ఈ మహాకార్యానికి అందరూ కూడా దగ్గర ఉండి సహకరించవలసిందిగా విజ్ఞప్తి.
చాలా సంతోషం. నిజంగా అయ్యగారు, మీరు మీ ఆశీర్వచనం ద్వారా మా గుడిగినిగా త్వరితగతిన అయిపోతే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయ్యగారు మీకు రాకపోకడలకు, ఎందుకంటే మేము రాధా మనోహర్ దాస్ని బాగా ఆల్రెడీ పిలిపించాను. ఆ వాయిస్ మా ఊళ్ళో కూడా ఒక సంవత్సరం క్రితం పిలిపించాను. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని నేను గౌరవిస్తాను అయ్యగారు. మీరు ఇటువంటి మంచి కార్యక్రమంలో వచ్చినట్టయితే ఇంకా నలుగురికి మన సంస్కృతి, సంప్రదాయం, మన ప్రతిష్ట, మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడటానికి నేనే కాదు, మీరే కాదు, మన ద్వారా పది మందికి చేరే విధంగా చేస్తానని తెలియజేస్తూ,
దేవాలయం అనేది ఒక ఒక దేవాలయం అనేది కొన్ని వేల సంవత్సరాలు ఉండేది కాబట్టి ఆ దేవాలయాన్ని మనం ఎంత అభివృద్ధి చేస్తే మన కుటుంబాలు మన కుటుంబ కుటుంబాలు కూడా ఎంతో ఆనందోత్సవాలతో ఆయురారోగ్యతలో ఉండి మన ఇంట్లో ఏ కార్యమైనా నెరవేర్చడానికి స్వామి అనుకూలత ఉంటుందని చెప్పేసి అందరు కూడా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఆ ఆ స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి.
అయితే మిత్రులారా, వాస్తవంగా దినదినాభివృద్ధి చెందుతున్నా కొద్దీ మన సనాతన ధర్మం తగ్గిపోతుంది. కాబట్టి మనము నిరక్షరాస్యతగా, అంటే చదువుకున్న వాళ్ళకి జాబులు రాక జనాలు అష్ట కష్టాలు పడుతూ ఇంట్లో పరోగు అభివృద్ధి లేక ఇంట్లో నానా అవస్థలు పడుతున్నారు. ప్రతి గ్రామాల్లో విద్యార్థులు ఇంతకుముందు చదివిన వాళ్ళు అన్ని రకాల పనుల్లో నిమగ్నమయ్యే వాళ్ళు, కానీ అన్ని రకాల అరిష్టానికి దరిద్రానికి మూల కారణం మన సంస్కృతి సంప్రదాయం మసకబారిపోవటం. అంటే ఒక అద్దం మీద మసకబారిపోతే ఏ తుడిస్తే ఏ విధంగా ఉంటుందో, ఆ తర్వాత ఏ విధంగా క్లియర్గా ఉంటుందో, అదే విధంగా మనం కూడా మన సంస్కృతిని పరిరక్షించగలిగినట్లయితే పూర్వకాలంలో మీ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడి దినదినాభివృద్ధి చెంది రోగాల బారిన పడకుండా నిండు నూరేళ్లు జీవించారో అది గమనించండి. అటువంటి యథార్థాన్ని గ్రహించి ఈ యొక్క నూతన పోకడలకు పరదేశీ వ్యసనానికి పోకుండా, పరదేశీ వ్యామోహంలో పడకుండా మన సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా అందరూ కృషి చేయాలని, అందులో భాగంగా నేను కష్టపడుతున్నా, నేను ముందు మారాలి, మా ఊరి వాళ్ళని మార్చాలి, మా ఊళ్ళో కూడా దేవాలయం ఉంటే మా ఊరి జనాలందరూ ఐక్యంగా ఉండాలి, సుఖ శాంతులతో ఉండాలి. నేను ఒక్కనే కాదు సుఖంగా శాంతంగా హ్యాపీగా ఉండటానికి నాతో పాటు నేను పుట్టిన గడ్డ మీద ప్రతి ఒక్కరూ నాలాగా మన ధర్మాన్ని కాపాడటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క యుగ పురుషుడై ఈ దేవాలయాన్ని పరిరక్షించగలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు అయ్యగారి దగ్గర వచ్చి సార్ దగ్గర నేను ఆశీర్వచనం తీసుకోవడమే కాక సార్ ద్వారా వాయిస్ మీకందరికీ ప్రతి ఒక్క హిందూ బంధువులకి చేరే విధంగా చేస్తున్నా కాబట్టి దయచేసి మీకు విశాలమైన హృదయంతో చేతనైనంత వరకు ఐదు వందలు వేసినా పర్వాలేదు, ఎంత వేసినా, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు ఒక కుప్ప పోస్తేనే ఒక గుట్ట అయింది, మళ్ళీ పోస్తుంటే ఇంకా పెద్ద పెద్ద గుట్ట అయింది. ఆ దేవాలయం కూడా ఆగిపోయింది. మీకు వీడియో చూపిస్తాను, ఫోటోలు చూపిస్తాను. అది త్వరితగతిన అయిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా కాబట్టి మీరు విశాల హృదయంతో ఉన్న ప్రతి ఒక్క మేధావి వర్గము ఈ గుడి నిర్మాణానికి చేయూతనివ్వగలిగితే మీరు కూడా మాకు దేవునితో సమానంగా భావిస్తూ అందరికీ నమస్కరిస్తున్నా. సర్వే జన సుఖినో భవంతు.
భవంతు సర్వే జన.
అందరికీ నమస్కారం.
ఏ మతము ఎప్పుడు పుట్టిందో చెప్పొచ్చు, కానీ సతాన సనాతన ధర్మము ఎప్పుడు నూతనమైంది. అది ఎప్పుడు పుట్టింది? ఆ భూమి పుట్టినప్పుడే సనాతన ధర్మం పుట్టింది. కాబట్టి సనాతన ధర్మంలో పాల్గొని ఆ సనాతన ధర్మం యొక్క పోగడలకు పోయేసి అందరూ కూడా ధన్యులు కావాల్సిందిగా విజ్ఞప్తి. ఏ కు ఏ మతం ఎప్పుడు పుట్టిందో ఆ సమయం ఉంది, ఇన్ని సంవత్సరాలకి ఇది పుట్టింది, ఇన్ని సంవత్సరాలకి ఇది పుట్టిందని మనం చెప్పొచ్చు. కానీ సనాతన ధర్మం అనేది భూమి ఎప్పుడు పుట్టిందో సనాతన ధర్మం అప్పుడే పుట్టింది. కాబట్టి ఇది ఎప్పుడు నూతనంగా విరజిల్లుతూ ఉండాలని చెప్పేసి భక్త మహాశయులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఏ మతంలో ఏ మన దగ్గర ఉన్నటువంటి పండగలు కానీ శుభకాలు కానీ ఏ కార్యాలు కానీ మన సనాతన ధర్మంలో ఉన్నాయి. ఏ దాంట్లోకి పోయినా ఏదో వారానికో సంవత్సరానికో ఒకసారి చేసుకొని వదిలేసేదే తప్పించి మన సనాతన ధర్మం నూతన రోజు నూతనంగా రోజు ఒక విధంగా పండగ రూపేణా చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
Thank you. చాలా సంతోషం. నమస్తే.
అందరికీ నమస్కారం. మనము మన భారతీయ సంస్కృతిని, సంప్రదాయాన్ని కాపాడుకోవాలని చాలా అనుకుంటాము, కానీ మనం సొంతంగా చేయలేకపోతాము. అలా చేయలేకపోతున్న వారికి ఎవరో ఒకళ్ళు సాయం అంటే చేస్తాము అని చెప్పేసి వస్తారు. అలా పవర్ కోటేశ్వరరావు వచ్చారు. సో ఆయన ఏంటంటే వాళ్ళ విలేజ్ లో అన్యమత ప్రచారాలు ఎక్కువ జరుగుతున్నాయి, భారతీయులకి మన హిందూస్ కి టెంపుల్స్ లేకపోవడం వల్ల, అదొక గిరిజన దండ అవడం వల్ల విరాళాలు సేకరించి ఒక టెంపుల్ నిర్మాణానికి చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఆయన చాలా ట్రై చేశారు, ఎంతో కొంత నిధులు సమకూర్చారు. టెంపుల్ సగం వరకు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయి ఉంది. ఇంకొంచెం ఫండింగ్ కి అవసరం ఉంది అనేసి ఆయన చెప్పడం జరిగింది. మనము అందరూ హిందూస్ ఒక సరౌండింగ్స్ ఖమ్మం డిస్ట్రిక్ట్ లో జరుగుతుంది అది కాబట్టి మన ఖమ్మం సరౌండింగ్స్ కానీ ఎవరైనా సాయం చేయాలనుకున్న వాళ్ళు కానీ దయచేసి మన సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఒక అడుగు ముందుకేసి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటాము.